నాకు తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం.
సాయం చేయాలంటే మనసు ఉండాలా? ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం
నన్ను విమర్శించే వాళ్ళు ఇప్పుడు ఉంటారు.
కక్ష సాధింపు అనేది కరెక్ట్ కాదు.
నేను నారాయణ సార్ చేతులు ఎత్తి దండం పెట్టేది ఒకటి. ఓటేస్తాను.
సోమిరెడ్డి జగన్మోహన్ రెడ్డితో మీకు మంచి సంబంధాలు ఉన్నాయి ఆ టైంలో.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి దండం పెట్టుకోవాలి, ఆమెకి ప్రశాంత్ మేడం.
ఈ ఆయన కూడా ఏమో మీ బాధ చూసి చాలా మంది కార్యకర్తలు నన్ను ఈరోజు ఇంటర్వ్యూ చేయమంటే
నాకు సహాయం చేశారా చేయరా, నన్ను ఏ విధంగా వదులుతారా, లేదు నేనే సూసైడ్ చేసుకుని చచ్చిపోయామా భార్య భర్తమని
ఇంత పార్టీ కోసం పనిచేసిన మిమ్మల్ని వాడుకున్న నాయకులు ఈరోజు ఒక్కరు కూడా సాయం చేసిన ముందు రాకపోవడం సిగ్గుచేటుగా అనిపించింది. అసలు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో nellore జిల్లాలో ఏం జరుగుతుంది? ఇంతమంది.
కష్టపడినట్టు నేను చేసినట్టు సేవలు, నేను పడ్డ బాధలు.
Hi, welcome to Star A. నా పేరు రమణారెడ్డి. ఈరోజు ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ తెలుగుదేశం పార్టీ నుంచి కార్యకర్తల నుంచి చాలామంది ఈ ఇంటర్వ్యూ చేయమన్నారు. ఏంది ఆ ఇంటర్వ్యూని మీరు ఆసక్తిగా చూడొచ్చు. ఏదైతే తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు కంచి మల్లికార్జున రెడ్డి, అయితే వీరి గురించి చెప్పాలంటే చాలా నారా లోకేష్ సేవా సమితి పెట్టి లక్షలాది రూపాయలు ఏదైతే ఆ సమితి కోసం ఏర్పాటు చేసి ఎంతో డబ్బులు పోగొట్టుకొని ఈరోజు కష్టాల్లో ఉన్నటువంటి ఏదైతే కాళ్ళు పోగొట్టుకొని కష్టాల్లో ఉన్న ఒక కార్యకర్త గురించి పట్టించుకొని నాయకులు కానీ లేకపోతే పార్టీ కానీ ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు చాలా బాధపడుతున్న పరిస్థితి. ఆయన చెప్తున్న విధానం ఏంటంటే ఎవరైనా కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తికి, డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తికి ఎవరు అండగా లేకపోవడం, పార్టీలో ఉన్న కార్యకర్తల మనోధైర్యం రోజు రోజు దెబ్బతింటుంది. ఎందుకంటే ఉదాహరణకి కంచి మల్లికార్జున రెడ్డి గారే దీనికి ఉదాహరణ. ఈరోజు ఫ్యామిలీలో కానీ లేకపోతే ఆయన కనీసం ఇంటి పాడు కట్టుకోలేని పరిస్థితిలో కూడా ఈరోజు అత్యంత దారుణమైన పరిస్థితిలో ఈరోజు కాలు పోగొట్టుకొని ఉన్న నాయకులు స్పందించిన పరిస్థితి. ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలకి మల్లికార్జున రెడ్డి గారు ఒక ఉదాహరణ తీసుకోండి. ఎప్పుడైనా సరే డబ్బులు ఉన్నప్పుడే కొంచెం జాగ్రత్త చేసుకొని ఫ్యామిలీ పిల్లల కోసం కొంచెం జాగ్రత్త చేసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు నాయకులు నమ్మి మోసపోయి డబ్బులు తీసుకెళ్ళి, ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి పార్టీ కోసం ఖర్చు పెడితే ఈరోజు రోడ్డు మీద పడితే ఆదుకున్న పరిస్థితి ఎక్కడా లేదు. అందువల్ల ఎవరైనా పార్టీ కార్యకర్తలు రాజకీయం చేయండి, కానీ భార్య బిడ్డలను రోడ్డు మీద పడేసేంత రాజకీయం చేయొద్దు దయచేసి. అందుకే ఈరోజు స్టార్ ఒక ప్రత్యేక కథనాన్ని మీ ముందు తీసుకొచ్చి ఏదైతే ఏ పార్టీ అయినా కావచ్చు, ఒక తెలుగుదేశం అని కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు కావచ్చు, ఎవరైనా సరే కార్యకర్తలు పనిచేసేటప్పుడు కార్యకర్తల నిధుల కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు మినిస్టర్ నారాయణ చెప్తున్నాడు, పూర్తి స్థాయిలో 10 కోట్ల రూపాయలు ఈరోజు నేను నిధులు కేటాయించాను నగరంలోనే అని చెప్పి. కానీ ఈరోజు ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీలో దాదాపుగా ఎంతో మంది ఈరోజు హాస్పిటల్ తిరుగుతున్నారు, లేకపోతే డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు, పట్టించుకున్న పరిస్థితి ఈరోజు నగరంలో లేదు. మరి ఈ 10 కోట్ల రూపాయలు నిధులు ఏమైపోయాయి? అసలు నాయకులు అసలు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇంత దారుణమైన పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉందా అని ప్రతి ఒక్కరు బాధపడుతున్న పరిస్థితి. ఈ రోజు ఒక ఎంపీ, ఇద్దరు మినిస్టర్లు, ఒక ఎమ్మెల్సీ, ఇంకా తెలుగుదేశం జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ మొత్తం క్యాడర్ అంతా ఎమ్మెల్యేలు మొత్తం వాళ్ళే ఉన్నారు. ఇంత తెలుగుదేశం పార్టీ ఇంతమంది ఉండగా కనీసం ఒక చిన్న హెల్ప్ చేయలేకపోతుంటే కార్యకర్తలకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇన్ఫాక్ట్ పడే అవకాశం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పైన ఉంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో ఈ కార్యకర్తలు ఆదుకోకపోతే మిగతా కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీని వీడిపోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడి నుంచి అయినా కూడా కంచి మల్లికార్జున రెడ్డి పరిస్థితిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈయన ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే విజయమాల గేట్ వద్ద ఆఫీసు పెట్టి స్టార్టింగ్లో ఎంతో మంది నాయకులు అతన్ని ఎదిరించినారు. ఆ టైంలో ఎదిరించిన టైంలోనే ఈరోజు మనం స్టార్ ఏ ఇక్కడ రాగానే పలకరిస్తే ఆయన చెప్తున్న బాధ వర్ణాతీతంగా ఉన్న పరిస్థితి ఉంది. అయితే మేము ఆయన ఇంటికి రాకముందు స్టార్ ఏ ఒక ఏదైతే ఒక పర్సనల్గా ఎంక్వైరీ చేసింది. ఏందనేది అంటే కంచి మల్లికార్జున రెడ్డికి ఈరోజు నిధులు రాకపోవడానికి కారణం పార్టీలోని వ్యక్తిగత తగాదాల కారణం అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే చాలా ముఖ్యమైన నాయకులు నేను పలకరిస్తే వ్యక్తిగతంగా గొడవలు ఉన్నాయి, పార్టీ పరంగా అసలు ఎక్కడ నీకు నాయకుల్లో ఎవరికి ఎవరికి అసలు సంబంధాలు లేకుండా తిరుగుతున్నారు. ఈ విధంగా గాలికి వదిలేసిన పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటి అనేది కూడా అందరూ కూడా బాధపడుతున్న పరిస్థితి ఈరోజు. అందువల్ల ఈరోజు ప్రత్యేక కథనంలో ఈరోజు మీకు ఇంటర్వ్యూలో కంచి మల్లికార్జున రెడ్డి గారిని ఈరోజు మేము పూర్తిగా ఆయన పలకరించడానికి వచ్చాం. ఆయన మాటల్లో ఒకసారి అడిగి ఏంది అసలు ఎంత ఖర్చు పెట్టారు పార్టీ కోసం అని చెప్పి అనేది కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ ఈరోజు చెప్పండి మల్లికార్జున రెడ్డి గారు, మీరు నమస్తే.
నమస్తే.
మీకు ఫస్ట్ ఈరోజు మేము మీ బాధ చూసి చాలా మంది కార్యకర్తలు నన్ను ఈరోజు ఇంటర్వ్యూ చేయమంటే మీకోసం ప్రత్యేకంగా వచ్చి రావడం జరిగింది. అసలు ఏంది పార్టీలో ఏం జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ మీద సుదీర్ఘంగా పనిచేశారు, లక్షలాది రూపాయలు పార్టీ కోసం ఖర్చు పెట్టి నారా లోకేష్ సేవా సమితి స్థాపించి ఎన్నో సేవలు అందించారు. ఆ రోజు వైసీపీని ఎదిరించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేకపోతే వైసీపీ పార్టీలో అందరూ ఎదిరించి తెలుగుదేశం పార్టీలో దీర్ఘకాలిక కొనసాగుతున్నారు. ఇప్పుడు కూడా స్టిల్ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఇంత పార్టీ కోసం పనిచేసిన మిమ్మల్ని వాడుకున్న నాయకులు ఈరోజు ఒక్కరు కూడా సాయం చేసే ముందు రాకపోవడం సిగ్గుచేటుగా అనిపించుతుంది. పార్టీ కార్యకర్తలు కానీ క్యాడర్ కానీ సిగ్గుపడుతుంది, బయట బాధపడుతుంది. మీరేమంటారు?
నేను ముందరగా ఛానల్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రమణారెడ్డి గారికి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, కార్యకర్తలకి ఫస్ట్గా కార్యకర్తలకి చిన్న మాట చెప్పాలి. నేను కార్యకర్తలు నమ్ముకొని లక్షలు ఖర్చు పెట్టి ఒక వ్యసనం లాగా సేవ చేసిన కార్యక్రమాలు పెట్టి సేవ చేసి భార్య, బిడ్డ, తల్లి, తండ్రి అనేది ఆలోచించకుండా ఖర్చు పెట్టిందని నన్ను ఉదాహరణ చేసుకొని ఈ ముందర మీ కుటుంబాన్ని గురించి ఆలోచించండి, మీ భార్య బిడ్డల గురించి ఆలోచించండి, మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. పార్టీకి సొంత నిధులు పెట్టద్దు. పార్టీ హెల్ప్ చేస్తే నాయకులు ఉన్నారు, చేయించుకునేదానికి పార్టీ ఉంది, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. మీ సొంత జేబులో డబ్బులు ఖర్చు పెట్టి నాలాగా రోడ్డు మీద పడవద్దని దయచేసి కార్యకర్తలు, నా సోదరులందరినీ ప్రార్థిస్తున్నా. ముందుగా నేను నారా లోకేష్ సేవా సమితి పెట్టక ముందర 1983 రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో పనిచేస్తూనే ఉన్నాను. అక్కడి నుంచి మా పెద్దలు, మా అన్నలు వాళ్ళ దగ్గర ఒక అనుచరుడిగా ఉంటూ కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీ అభివృద్ధిలో ముందుకు నడుస్తూ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాను. తర్వాత 2014లో నారా లోకేష్ సేవా సమితి స్థాపించాలి, కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా లోకేష్ బాబు గారు అప్పుడే పార్టీలోకి ఎంటర్ అయ్యాడు 2014లో. ఆయన కార్యకర్తలకు న్యాయం చేసే వ్యక్తి. అలాంటి నాయకుడిని మనం నమ్ముకుంటే మనకి భవిష్యత్తు ఉంటుంది, కార్యకర్తలకి ఎంతో కొంత న్యాయం చేసిన వాళ్ళు అవుతాము. మనం నారా లోకేష్ పేరు మీద ఒక సంస్థ పెట్టి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన అంచెలంచెలుగా ఎదిగితే మనం కూడా ఆయన వెనకాల ఒక కార్యకర్తగా మనం ఎదిగేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో 2014లో నారా లోకేష్ సేవా సమితిని స్థాపించి మొట్టమొదటిగా నారావారి సెంటర్ అని ఇప్పుడు పేరు పెట్టిన దగ్గర కార్యకర్తల స్తూపం, కార్యకర్త లేకపోతే పార్టీ లేదని ఒక సంకల్పంతో పార్టీ జెండా కార్యకర్త భుజాలపై మోస్తున్నట్టు ఒక రూపకల్పన చేసి దాన్ని ఒక స్థాపించడం జరిగింది. కార్యకర్తల భుజ స్కంధాలపై జెండా మోయాలనేటట్టుగా ఒక స్తూపం ఏర్పాటు చేశాను. ఆ సెంటర్కి నారావారి పేరు ఉండాలి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు గారు పార్టీకి చేస్తున్న సేవలకి నేను ఒక కార్యకర్తగా స్పందించి నందమూరి సెంటరు, నందమూరి వాళ్ళ పేర్ల మీద స్టేట్ వైడ్గా పేర్లు ఉన్నాయి, నారావారి పేరు ఎక్కడా లేదు స్టేట్లో. మొట్టమొదటిగా నారావారి సెంటర్ అని పేరు పెట్టి చంద్రబాబు నాయుడికి మనం కృతజ్ఞతలు తెలుపుకున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీని అంచెలంచెలుగా అభివృద్ధి చేసిన దానికని నారావారి సెంటర్ పేరు పెట్టాం. ఆ పేరు ఈరోజు జిల్లా స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ నీరు చెట్టు షార్ట్ ఫిలిం చంద్రబాబు నాయుడు సంకల్పం అన్నమాట. నీరు చెట్టు ఆయన ప్రోత్సహించిన దానికి ఒక షార్ట్ ఫిలిం తీసి ప్రజలకి అవగాహన, రాష్ట్ర స్థాయిలో అవగాహన కలగాలని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ద్వారా సీడీని రిలీజ్ చేశాం. అది తీసుకొని ప్రతి రాష్ట్ర స్థాయిలో ప్రతి ఆఫీస్కి ఫ్యాక్స్ ద్వారా పంపించాం, ఆన్లైన్లో పెట్టాం. ఈరోజు ఎవరైనా కానీ యూట్యూబ్లో నీరు చెట్టు షార్ట్ ఫిల్మ్ అని కొడితే నేను చేసిన షార్ట్ ఫిల్మ్ కూడా ఓపెన్ అవుద్ది, ఒకసారి చూడండి. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆ రోజు ఉన్న అటవీ శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణ చౌదరి గారు, వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి కార్యక్రమాలు ఆ షార్ట్ ఫిల్మ్లో చేయడం జరిగింది. ఉచితంగా బొజ్జల గోపాలకృష్ణ దగ్గర సార్ దగ్గర 2 లారీలు చెట్లు తీసుకొని వచ్చి ఉచిత పంపిణీ కార్యక్రమం పెట్టాలని ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇంటి ఎదురుగా ఆ కాలువ అంచున, సర్వేపల్లి కాలువ అంచున ఆఫీసు ఒకటి ఓపెన్ చేసి ఉచిత మొక్కల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దాని తర్వాత హుద్హుద్ తుఫాన్ ఫస్ట్ మనకు 2014లో మనం గెలిచిన తర్వాత హుద్హుద్ తుఫాన్ వైజాగ్లో వచ్చినప్పుడు మాకు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు గౌరవాధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో వైజాగ్ పోయి 3 లారీలు సరుకులు తీసుకోపోయి గంటా శ్రీనివాసు నియోజకవర్గంలో పంచడం జరిగింది. తర్వాత చెన్నై తుఫాన్ వచ్చినప్పుడు అక్కడ పంచాం. nellore తుఫాన్ వచ్చినప్పుడు అన్నదాన కార్యక్రమాలు, ప్యాకెట్లు అన్ని పంపిణీ కార్యక్రమాలు చేసాం. ఈ విధంగా గొలగమూడిలో నీరు చెట్టు కార్యక్రమం మీద గొలగమూడి వివి సుబ్రహ్మణ్యం సారు టీటీడీ దేవస్థానం ఈఓగా పనిచేశాడు. ఆయన ఆధ్వర్యంలో నీరు చెట్టు కన్నా షార్ట్ ఫిల్మ్ మీద చెట్లు నాటడం మొదలుపెట్టాం. ఆ విధంగా ప్రతి ఇక్కడ చెట్లు అన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చుకుంటా వచ్చే సేవా కార్యక్రమాలు.
ఒకటి మల్లికార్జున రెడ్డి గారు, మీరు ఇంత కష్టపడ్డారు, నారా లోకేష్ సేవ సమితి పెట్టారు, మీరు చాలా పార్టీ కోసం కష్టపడ్డారు అనేది అందరికీ చాలా మందికి తెలుసు. కానీ ఈరోజు కొంతమంది ముఖ్య నాయకులు కదిలిస్తే మీకు ఈరోజు ఆదుకోకపోవడానికి కారణం పార్టీలో అంతర్గత విభేదాలు ఉన్నాయని ఒక పార్టీ నేత, ముఖ్యమైన నేత స్టార్ ఏకి పర్సనల్గా చెప్పారు. అసలు మిమ్మల్ని వాడుకున్న ఆ నేతల పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
పేర్లు ఎందుకు కానీ పార్టీ తరఫున వాడుకున్నారు నన్ను. అయితే నేను కార్యకర్తలు అంటే కొంచెం అభిమానంగా ఉంటాను. కార్యకర్తలు నాకు ప్రాణం. వాళ్ళకి ఏది అన్యాయం జరిగినా కానీ ఓర్చుకునే మనస్తత్వం కాదు. ఆ మూమెంట్లో నేను సోషల్ మీడియాలో కొంచెం హల్చల్ చేస్తా ఉండే. సోషల్ మీడియాలో మంచి గుర్తింపు ఉంది నాకు. కార్యకర్తల కోసం పోరాడతాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, మొహమాటం లేకుండా ఏం జరిగినా కానీ కార్యకర్తల కోసం ఎదిరించే వ్యక్తి అతను ఒక్కడని చెప్పి ఒక పేరు సంపాదించుకున్నాను.
ఒకటి,
ఆ కార్యకర్తల కోసం నాయకుల్ని ఎదిరించడం నాకు ఒక వ్యసనంగా తయారైంది. కార్యకర్తలకు న్యాయం చేయండి, మీ సొంత ఫ్యూచర్ చూసుకోకుండా కార్యకర్తను కూడా గమనించి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళని అందరినీ పైకి తీసుకురండి అని చెప్పి ఆ విధంగా నేను ఈ పోస్టులు పెట్టడం వల్ల నన్ను శత్రువుగా భావించారు అందరూ.
మీరు ఒకరే కాదు, ఏ పార్టీ కార్యకర్తలైనా నాయకులు ఎదిరిస్తే ఇదే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీలో ఉంది. ఒకటి, ఇంకోటి ఏంటంటే నెల్లూరులో ఇద్దరు మినిస్టర్లు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, nellore జిల్లా మొత్తం వాళ్ళ ఎమ్మెల్యేలే. ఇంత అధికార పార్టీ ఉంది. అధికార పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త ఈరోజు రోడ్డు మీదకి వచ్చి సహాయం చేయమని అడుగుతుంటే ఇది పార్టీకి సిగ్గుచేటుగా వాళ్ళకి నాయకులకు అనిపించటం లేదా?
ఇది ఏం ఆలోచిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు సార్ చేసింది ఏంటంటే ఒక నియోజకవర్గంలో ఒకరు ఎంటర్ కాకూడదు అనేది ఒక ఎమ్మెల్యేలకి ఏదో చెప్పినట్టున్నారు. నాకు కోటంరెడ్డి శ్రీధర్ అన్న నాకు చాలా ఆప్తుడు, నాకు మంచి అభిమాన నాయకుడు. ఆయన్ని కూడా నేను పిలిపించుకోలేకపోయాను. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఒక నియోజకవర్గ నాయకుడు హెల్ప్ చేయకూడదు, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే మీ నియోజకవర్గ నాయకుల్ని మీకు హెల్ప్ చేయాలి అనే మూమెంట్లో మా నియోజకవర్గంలో మినిస్టర్ నారాయణ సార్ ఉన్నారు. ఆయనకి తీరిక లేదు. ఆయన అభివృద్ధి దాంట్లో తల మునకలై ఉన్నాడు. ఈరోజు పార్టీ ఆర్థికంగా దెబ్బతిన్న తర్వాత ఆయన అమరావతిలో డెవలప్మెంట్ చేసుకుంటూ ఇక్కడ కార్యకర్తలను ఆ విధంగా పట్టించుకుంటూ ఆయన చేసే కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ పోతున్నారు. నాకు అన్యాయం జరిగిందని నేను సోషల్ మీడియా అలసి చేసిన నా మిత్రులు, కార్యకర్తలు అందరూ లోకేష్ దృష్టికి పోయేదాకా ప్రయత్నాలు చేశారు. లోకేష్ బాబు ట్విట్టర్లో స్పందించి నారాయణ సార్ని పంపిస్తున్నాను, ఆయన వచ్చి ఆర్థికంగా ఆదుకుంటాడు, మా ట్రూప్ కూడా నీకు హెల్ప్ చేస్తుంది, అందుబాటులో ఉంటారు అని చెప్పి ఆయన చెప్పి ట్విట్టర్లో మెసేజ్ పంపించారు.
నారాయణ సార్కి ఇంత పెద్ద ఇష్యూ ఆయన దృష్టికి ఖచ్చితంగా వెళ్ళుంటుంది. దాదాపు 10 కోట్ల రూపాయలు నిధులు కేటాయించామని నారాయణ సార్ చెప్తున్నారు. ఇప్పుడు వరకు ఆ 10 కోట్ల రూపాయల నిధులు మీలాంటి వాళ్ళకి సాయం చేయకపోవడం దురదృష్టకరం. ఇంకో రెండో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు కార్యకర్త ఈరోజు.
మల్లికార్జున రెడ్డి గారి భవిష్యత్తు చూసిన తర్వాత ఈరోజు పార్టీలో ఏదైనా నమ్మి నాయకులు పోవాలంటే రేపు మా పరిస్థితి ఎలా ఉంటుందా అనేది కూడా ఒక ఉదాహరణగా మీరు తీసుకోవచ్చు పార్టీలో. ఇక్కడి నుంచి అయినా కూడా అంటే ఒక స్టార్ ఏ ఒక ప్రత్యేక విన్నపం ఏంటంటే రాజకీయాలు చేయండి, చేయొద్దని ఎవరు చెప్పట్లా. రాజకీయాలు చేసే ముందు భార్య బిడ్డల్ని చూసుకొని వాళ్ళని రోడ్డు మీద పడేసేంత రాజకీయాలు డబ్బులు తీసుకెళ్ళి తగలేసుకొని ఎప్పుడు కూడా నాయకులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఒక ఇబ్బంది వస్తే పార్టీకి కార్యకర్తకి వస్తే పూర్తి స్థాయిలో ముందు నడిపించాలి. అలాంటి కార్యకర్తలను గాలికి వదిలేసిన నాయకుల్ని గురించి మీరు వెళ్ళి భార్య బిడ్డల జీవితాలు రోడ్డు మీద పెట్టి నాశనం కాకుండా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా రాజకీయాలు చేసుకోండి. రాజకీయాలు చేయొద్దని ఎవరు చెప్పరు. కానీ ఇలాంటి దుస్థితి ఇంకొక పార్టీ కార్యకర్త రాకూడదనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ ప్రత్యేక కథనాన్ని ఈరోజు మేము ప్రసారం చేయడానికి 10 మంది తెలియాలా, 10 మంది తెలిస్తే ఏదైతే మా మల్లికార్జున రెడ్డి గారి న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చాము. కానీ ఆయన చెప్తున్న బాధ వర్ణనాతీతంగా ఉంది.
నేను నాయకులు కూడా చిన్న విషయం ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు కక్ష తీర్చుకోవాలంటే మనసులో పెట్టుకుంటే ఇప్పుడు నేనుండే పొజిషన్లో కక్ష తీర్చుకోబాకండి.
ఎందుకంటే
మనిషి ఏదో ఒకటి చేసుకొని బతకగలడు అనే మూమెంట్లో కక్ష తీర్చుకున్నా ఏదో పని చేసుకొని బతకతాంలే పార్టీ లేకపోయినా అనే ఆలోచన ఉంటుంది.
ఎవరు అనుకుంటున్నారు కక్ష అంటే మీ మీద కక్ష ఉన్నంత నాయకులు అంటే?
అంటే ఒకరని చెప్పలేము, మన మీద ఎవరు యాంటీగా చేసే వాళ్ళకి చెప్తున్నా నేను. ఈరోజు జిల్లాలో కక్ష తీర్చుకోవాలి, అతనికి ఆర్థికంగా హెల్ప్ కాకూడదు, దాన్ని అతను అనగదొక్కాలి. అతను అంటే ఈ రోజు నేనుండే పొజిషన్ అనగదొక్కబడలే. నేను ఏంటంటే యాక్టివ్గా పార్టీలో వచ్చి అందరికి అడ్డం కొట్టేవాడిని కాదు. ఈ రోజు నేను వీల్ చైర్ లేకపోతే నా బతుకులేదు. ఈ రోజు ఆడికైనా పోవాలన్నా బయట తిరగాలన్నా నాకు కుడికాలు కుడిచి పెరాలసిస్ వచ్చింది జనవరి 1వ తేదీ పోయిన సంవత్సరం. కుడికాలు కుడిచి పనిచేయదు, ఎడం కాలు అయితే తీసేశారు. నాకు నడిచేదానికైనా బాత్రూమ్ పోయేదానికి మంచం కాడికి వచ్చేదానికే ఆ వాకర్ మీద నేను నడవాలంటే కుడికాలు సపోర్టు తక్కువ, పెరాలసిస్ వచ్చినప్పటి నుంచి ఎక్కువ సపోర్ట్ లేదు. అదే విధంగా కష్టపడుతూ సంవత్సరం నుంచి మేము కష్టపడతానేమో. ఈరోజు సోషల్ మీడియాలో నేను పోస్టులు పెట్టుకోవడానికి నన్ను చూసి ఆదర్శంగా తీసుకోండి కార్యకర్తలు అని చెప్పటమే. నేను ఈరోజు ఎట్ట బతికేనా, ఎంతమందికి హెల్ప్ చేశానా, ఎంతమంది కార్యకర్తలు న్యాయం చేశానా, ఈ రోజు ఎక్కడ చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఒక కంచి మల్లికార్జున రెడ్డి కార్యకర్తల కోసం పోస్టులు పెడుతుంటాడు, కార్యకర్తలకు న్యాయం జరగాలని పెడుతుంటాడు. అతను ఏ రోజు పార్టీని విమర్శించలే, నేను లోకల్ నాయకుల్ని ప్రశ్నించాను.
కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, ఆదుకోండి అని. అది ఆదుకోండి అని అనేది నేను వ్యతిరేకం అయిపోయే వాళ్ళకి.
మీరు వాడుకున్న నాయకులు ఏదైతే ఆనం వెంకటరమణారెడ్డి కావచ్చు, బీదా రవిచంద్ర కావచ్చు, ఇంకా అనేక మంది పార్టీలో మీరు ఫ్లెక్సీలు వేసి వాళ్ళ డబ్బులు చాలా ఖర్చు పెట్టారు. ఈరోజు వాళ్ళు ఏమంటున్నారు మిమ్మల్ని అడిగితే?
వాడు ఒక నాయకుడి గురించి మనం విమర్శించడం ఒక కార్యకర్తగా నాకు సరైన విషయం కాదు, ఇప్పుడు కాదు. నాకు వాళ్ళందరూ అవసరమైన వాళ్ళే. కానీ నేను అనేది ఎవరైనా మనసులో ఉంటే దయచేసి కార్యకర్తగా వేడుకుంటున్నాను, ఈ రోజు నేనున్న పొజిషన్లో కూడా కక్ష తీసుకోబాకండి, కార్యకర్తగా నన్ను దయదలచండి.
వేమిరెడ్డి
నా భార్య బిడ్డలు ఇప్పుడు ఈ రోజు నా భార్యకి ఆరోగ్యం బాగలేక నరాలు, మెదడులో నరాలు చిట్లుండదు, ఆమెకి బాగలేక ఆమె ఒక్కసారి నాతో మాట్లాడుతూనే ఉంటది, తెలియకుండా తిరిగి పడిపోద్ది. ఆమెని ఈ అంగవైకల్యం మీద ఆమెను లేపుకునే పొజిషన్ కూడా లేదు. ఆమె లేసేదాకా ఆమె పక్కన ఉండాల్సిందే. నేను
పట్టాభిరామిరెడ్డితో తిరిగినట్టున్నారు, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పట్టించుకోలేదా?
వేమిరెడ్డి పట్టాభిరామ్ అంటే నాకు గౌరవ అధ్యక్షుడు, మా నారా లోకేష్ సేవా సమితికి ఒకప్పుడు గౌరవ అధ్యక్షుడు చేశాడు. ఆయన ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, ముందుకు నడిచాము. ఈరోజు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారిని వాళ్ళ నిర్ణయానికి వదిలేసాం. మనం నాయకుడిని అడిగి, నేను పార్టీని ఒకటే దయదలిచని అడిగింది ఏంటంటే, సార్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాను, 83 నుంచి పార్టీ ఉన్నాను, కార్యకర్తగా గుర్తించండి, ఒక ఓటర్గా గుర్తించండి. నేను ఫస్ట్ పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశానికే ఓటేస్తాను.
సోమిరెడ్డి జగన్మోహన్ రెడ్డితో మీకు మంచి సంబంధాలు ఉన్నాయి ఆ టైంలో.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి దండం పెట్టుకోవాలి, ఆమెకి ప్రశాంత్ మేడంకి దండం పెట్టుకోవాలి, వేమిరెడ్డి ప్రశాంతి మేడంకి.
ఇప్పుడు ఆయన కూడా
వాళ్ళే కొంచెం ఆర్థికంగా ఆదుకున్నారు నన్ను. వాళ్ళు ఆదుకుని కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆదుకున్నాడు. అంటే వాళ్ళు నేను జీవితాంతం ఆదుకునే ఫండ్స్ నేను వాళ్ళని అడిగాను. వాళ్ళు ఆదుకున్నందుకు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయినా, తారపాక అనురాధ అయినా కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితే, వేమిరెడ్డి ప్రశాంతి అయితే.
ఇప్పుడు అక్కడ ఏదైతే చెక్ పోస్ట్ నుంచి అక్కడ దాకా ఏదైతే కార్యకర్తల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, దాంట్లో మీకు కూడా ఒక ఏదైనా ఒక బంకులాగా ఒకటి ఏర్పాటు చేసి షాప్ లాగా ఏర్పాటు చేస్తే మీ జీవనం కొనసాగుతుంది కదా.
అవును,
ఆ విధంగా ఎందుకు
నేను నారాయణ సార్ కూడా దయచేసి దండం పెట్టి ఒకటే చెప్తున్నా, ఆయన పోటీ చేసింది 2024లో. ఆ రోజు ఆయనకి సహకరించిన కార్యకర్తలు, సహకరించిన వ్యక్తుల్ని ఆయన గుర్తిస్తున్నాడే కానీ పార్టీని 83 నుంచి నమ్ముకున్న కార్యకర్తల్ని ఈ రోజుకి గుర్తించటం ఆయన. దయచేసి పెద్ద ఆయన దేవుడు మనసు ఆయనకి మార్చి ఒకటిగా చెప్తున్నాం, మేము పార్టీ కోసం కష్టపడ్డాం. ఈరోజు నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు ఇంతమంది లక్షల మంది ఉన్నారంటే వాళ్ళని దయదాల్చండి. ఈ రోజు పార్టీ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు నేనుగా మొన్న వచ్చిన వాళ్ళు, ఆ రోజు మీరు జీతాలు ఇచ్చి పోషించి పని చేయించుకున్నారు కార్యకర్తల్ని. 2024లో కార్యకర్తలందరినీ చిన్న వయసు మా బిడ్డలు లాంటి వాళ్ళందరినీ తీసుకుపోయి పని చేయించుకున్నారు. ఈరోజు వాళ్ళు కష్టపడ్డారు, తండ్రులుగా మేము కష్టపడ్డాం, పార్టీని గెలిపించుకునేదానికి అంతగా కృషి చేసుకున్నాం.
పార్టీలో
నేను అంగవైకల్యంగా పెరాలసిస్ లో ఉంటే 2024లో సోమదాస్ స్కూల్లో బూత్ ఏజెంట్గా కూర్చున్నా నేను. నా పార్టీ కోసం అటు దొంగ ఓట్లు పడే బూత్, ఆ బూత్లో నేను ఏజెంట్గా కూర్చొని పెరాలసిస్ వచ్చినప్పుడు నా కుడికాలు కుడి చేయి పని చేయకపోయినా ఆడు కూర్చొని ఏజెంట్ అయిపోయేదాకా సాయంత్రం 6 గంటల దాకా బూత్లోనే ఉండి 6 గంటలకు అన్ని తీసుకొని అప్పుడు బయటకు వచ్చాం. అంటే పార్టీ కోసం కష్టపడి ఎంత బాధలు ఉన్నా కానీ పార్టీ కోసం కష్టపడ్డాం.
వైటి నాయుడు గారు కానీ చనిపోయినారు ఆయన కానీ, లేకపోతే కిలారి వెంకటస్వామి ఆయన పరిస్థితి ఇదే పరిస్థితి, ఆయన కూడా మనోవేదంతో చనిపోయిన పరిస్థితి, ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితి. అసలు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో nellore జిల్లాలో ఏం జరుగుతుంది? ఇంతమంది నాయకులు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, మీకు చేసే చిన్న హెల్ప్కి అదే పెద్ద వాళ్ళకి పెద్ద అమౌంట్ కూడా కాదు.
నాయకులు ఆలోచించాలి రమణారెడ్డి గారు, నాయకులు ఏం ఆలోచించాలంటే కార్యకర్తకు మనం చేసేది చిరు కానుక. నేను అనేది మీరు చేసేది మీరు చేయండి, మీరు చేయలేకపోతే పార్టీ దృష్టి తీసుకోపోండి. ఈరోజు లోకేష్ బాబుకి చంద్రబాబు నాయుడికి మా విషయాలు ఏమి తెలియదు, వాళ్ళ దానికి ఎవరూ తీసుకోపోవటం వల్ల ఇక్కడే మింగేస్తున్నారు. అంటే నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఏది చెప్తే స్టేట్ ఆఫీస్లో జరగద్ది.
ఒకటి సహాయం చేయడానికి ఏ నియోజకవర్గం అయితే ఏముంది, సహాయం చేయాలంటే మనసు ఉండాలా? ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం. ఇప్పుడు తిరుమల ఎక్కడ ఉంది?
కక్ష సాధింపు పొజిషన్ తయారైపోయింది పార్టీలో.
తిరుమల ఎక్కడుంది సార్?
తిరుమల
తిరుపతిలో ఉంది. మరి ఎందుకు ఈ అన్ని రాష్ట్రాల నుంచి ఆడికి ఎందుకు పోతున్నారు? అక్కడే ఉంటారు కదా దేవాలయాలు. దానికి లేని నిబంధన, సాయం చేయడానికి నిబంధన ఏంటనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి ఈరోజు.
ఈరోజు కార్యకర్తగా నేను మొరపెట్టుకునేది కూడా ఒకటే, నాకు సహాయం చేశారా చేయరా, నన్ను ఏ విధంగా వదులుతారా, లేదు నేనే సూసైడ్ చేసుకుని చచ్చిపోయామా భార్య భర్తలని, ఏదైనా ఒక కార్యకర్తలకు ఒక ఆదర్శంగా నిలబడాలి. నన్ను ఉదాహరణగా తీసుకోమంటున్నా, నన్ను చూసి మీరు ఖర్చు పెట్టుకోండి, మీ భార్య బిడ్డలు మీ సంసారం ముందు చూసుకోండి, తర్వాత ఏదైనా పార్టీ గురించి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీలో నేను కష్టపడినట్టు, నేను చేసినట్టు సేవలు, నేను పడ్డ బాధలు, నేను ఈ రోజుకి మాటలు పడతానే ఉండా. ఈ రోజుకి అంగన్వైకల్యంగా వీల్ చైర్లో కూర్చున్నా కానీ నన్ను విమర్శించే వాళ్ళు ఇప్పుడు ఉండరు.
అంటే అది ఎందుకు విమర్శిస్తున్నారు? వాళ్ళకి అది లేకపోతే ఇంటికి పోయి ఒక ముద్ద తినేదానికి మింగుడు పడతడం లేదో ఏమో తెలియదు. ఒరే వాడు సావు బతుకుల్లో ఉన్నాడు, వాడు జరక్క వాడు బయటపడి రోడ్డు మీద పడి ఈరోజు సోషల్ మీడియాలో గబ్బు పట్టిపోయాడు. వాడిని ఏదో ఒకటి కార్యకర్తల మీద మనం అందరం కలిసి ఆదుకోవాలి, అతన్ని ఏదో హెల్ప్ చేయాలి అనే ఆలోచన నాయకులు రావాలి. నేను నారాయణ సార్ చేతులు ఎత్తి దండం పెట్టేది ఒకటి, నాకు నెలకి ఒక 20-25 వేలు కుటుంబానికి కావాలి, నాకు ఏదో ఒక ఆధారం చూపించి నాకు నెలకి ఒక ఆధారంగా ఏర్పాటు చేస్తే మేము రుణపడి ఉంటాను. ఒక కార్యకర్తగా నేను చేయాల్సిన పార్టీకి సేవలు నేను తప్పనిసరిగా చేస్తాను. నాకు వీల్ చైర్ కాదు, దోక్కుంటా పోయినా పార్టీ కష్టపడేవాడిని నేను. నా తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం. అది
ఇది ఈరోజు ఏదైతే మల్లికార్జున గారు చెప్పేది ఏంటంటే, నా కాలు లేదు, ఈరోజు నేను చాలా ఆర్థిక ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నాను, కనీసం భార్య పిల్లల్ని కూడా సాకుకోలేని పరిస్థితి, ఇంటి బాడు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ టైంలో కక్ష సాధింపు అనేది కరెక్ట్ కాదు. మానవతా దృక్పథంతో ఆలోచించి నా కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రతి ఒక్క కార్యకర్తకి ఆయన ఒక ఉదాహరణగా తీసుకొని ఇక్కడి నుంచి అయినా ఫ్యామిలీ కుటుంబాల్లో డబ్బులు పోగొట్టుకునే స్థాయి నుంచి ఏదైతే రాజకీయం చేయాలి పోగొట్టుకోకుండా రాజకీయం చేయాలి తప్ప అనవసరంగా వెళ్ళి రాజకీయాల కోసం డబ్బులను ఖర్చు పెట్టి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు నా పరిస్థితి ఇంకెవరికి రాకూడదు అనేది ఆయన స్టార్ ఏకి ప్రత్యేక ఇంటర్వ్యూలో తెలిపాడు. నమస్తే.
నమస్కారం.